హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే ఏపీపీఎస్సీ వెబ్సైట్లో గ్రూప్ 2 పోస్ట్ పోన్ అని ఒక న్యూస్ వచ్చింది. సో ఎవరైతే సరిగ్గా చదవలేదో లేదా మిస్టేక్ చదివినారో, ఇంకా బాగా చదవాలనుకున్నారో ఈ అవకాశాన్ని బాగా ఉపయోగించుకోండి. ఎగ్జామ్ డేట్స్ అనేది వాళ్ళు ఇంకా చెప్పలేదు, బహుశా ఎప్పుడనేది కూడా మనకు తెలియదు. దాదాపు ఒక 2 నెలలు పట్టచ్చు ఎప్పుడు అనేది. ఈ లోపల మనము ఏం చేయాలంటే టఫ్ సబ్జెక్టులు అయిన science and technology, Indian economy, AP economy మీద బాగా ఫోకస్ చేయండి. ముఖ్యంగా మనం బాగా స్కోర్ చేసే అవకాశం ఉంటుంది. ఇది కేవలం మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇది ఒక వరంగా మనం భావిస్తాం. ఇంకా ఎందుకంటే ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ చాలా టఫ్గా ఉంది. నేనైతే ఇది చదువుతున్నాను, కొద్దిగా బాగుంటుంది గైడెన్స్ అంటే నా మనసుకు అనిపించింది. మీరు ఇదే చదవాలని నేను చెప్పను. సో ఈ సమయాన్ని బాగా ఉపయోగించుకుందాం. అట్ the same time కొంచెం పొదుపుగా ఉండి డబ్బులు పొదుపుగా పెట్టుకొని బాగా చదువుకోండి. ఎందుకంటే ఫ్యామిలీ మెయింటెనెన్స్ చాలామంది జాబ్ చేస్తూ చదువుతూ ఉంటారు కాబట్టి వీళ్ళకు బాగా ఉపయోగం, ఎంప్లాయర్స్కి, జాబ్ చేసే వాళ్ళకి. ఇక కష్టపడి చదువుదాం, ఉద్యోగం అయితే 100% సాధిద్దాం. ఎగ్జామ్ ఎప్పుడు అనేది చెప్పలేదు, ఏపీపీఎస్సీ వాళ్ళు అఫీషియల్గా పోస్ట్ పోన్ అని చెప్పినారు ఇప్పుడు. సో నిరుత్సాహం చెందుకోకుండా బాగా చదువుదాం. నచ్చితే కనుక లైక్ చేయండి. నేను మీ simhapraveenkumar. Thank you.